నమస్తే అందరికీ. ఇప్పుడు నా మాటలు వినడానికి వచ్చిన మీకు ముందుగా ధన్యవాదాలు. సినీ ప్రపంచం గర్వించదగిన మహానుభావులు కళాతపస్వి కె విశ్వనాథ్ గారి సినిమాలపై నేను ఎంతో ఇష్టంగా రాసుకున్న కళాతపస్వి పుస్తకానికి లభించిన ఆదరణను ఎప్పటికీ మర్చిపోలేను. ఎంతో మంది ప్రోత్సాహం, ఎంతో ఆదరణ నా పుస్తకంపై మీరందరూ చూపించడం, అంతటి అదృష్టానికి నేను నోచుకోవడం ఎంతో గర్వంగా ఉంది. జీవితంలో ఎంతో కొంత మనసుకు నచ్చిన పని చేశానన్న సంతృప్తితో మీ ముందుకు ఈ రోజు ఇలా వచ్చిన నేను విశ్వనాథ్ గారి జయంతి సందర్భంగా ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నా జీవితంలో ఆ మహానుభావుడిని ప్రత్యక్షంగా దర్శించుకునే భాగ్యం రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి దక్కింది. ఆ అవకాశం కూడా ఏదో అంత తేలిగ్గా వచ్చిందని అనుకుంటే పొరపాటే. నా పదిహేనేళ్ల వయసు నుంచే విశ్వనాథ్ గారిని చూడాలని, ఒక్కసారైనా కలవాలని నా మనసులో నాటుకుపోయిన ఆ కోరిక ఎన్నో రోజుల తపన, ఎంతో ఆరాటం తర్వాత మరెంతో ఓపికతో ముందుకు సాగింది. అది రెండు వేల పంతొమ్మిది. అప్పుడప్పుడే ఉద్యోగంలో స్థిరపడి నా కెరీర్కి ఒక మార్గం వేసుకుంటున్న రోజులవి. ఆ సమయంలో ఉన్నట్టుండి ఎందుకో అనిపించింది, ఎలాగైనా విశ్వనాథ్ గారి ఇంటి అడ్రస్ తెలుసుకొని అక్కడ వరకు వెళ్ళి ఆయన కలిస్తే బాగుంటుందేమోనని. ఆయన్ని కలవాలని కోరిక అంతకు పదేళ్ల ముందు నుంచే అలా నా మనసులో ఉండిపోయినా ఆ సంవత్సరం మాత్రం ఎందుకో ఆ కోరిక మరింత బలంగా నాటుకుపోయింది. కానీ అంతటి పెద్ద ఆయన్ని కలిసే అవకాశం ఉంటుందా? మనం ఆశపడ్డా అందుకు సహకారం దొరుకుతుందా? అసలు అక్కడి వరకు ఎలా వెళ్ళడం అనే ఈ సందేహాలతో నా మనసు ఉక్కిరిబిక్కిరైపోయింది. సరిగ్గా అలాంటి సమయంలోనే ఫేస్బుక్ లో విశ్వనాథ్ గారి అభిమానులు నడుపుతున్న కొన్ని పేజీలను ఫాలో అయ్యేవాడిని. అలా ఫాలో అవుతున్న ఒక పేజీ వాళ్ళతో ఒకసారి మాట మాట కలిపినప్పుడు విశ్వనాథ్ గారు హైదరాబాద్ లో ఉండే అడ్రస్ తెలుసుకోవడం జరిగింది. అలా చూసుకున్న ఆ సమయానికి నాకు హైదరాబాద్ కొంచెం కొత్తే. సరే తెలుసుకుందాం, ప్రయత్నిద్దాం, తప్పేముంది అని ఒకరోజు గూగుల్ మ్యాప్ చూసుకుంటూ అడ్రస్ వెతుక్కుంటూ నా ప్రయత్నం మొదలుపెట్టా. చాలాసేపు ఓపిక తర్వాత తిరిగి తిరిగి చివరికి అడ్రస్ పట్టుకున్నా. ఇదే ఇల్లు, మొత్తానికి దొరికేసింది అనుకుని ఖచ్చితంగా నిర్ణయించుకున్న తర్వాత ఆ ఇంటి ఎదురుగా నిలబడి ఇలా అనుకున్నా, సరాసరి అలా లోపలికి ఎలా వెళ్ళిపోవడం బాగుండదేమో, ఎవరైనా సాయం చేస్తే బాగుండు, అసలు ఇల్లైతే ఇదేనా అని ఇంకా సతమతం అవుతూనే ఉన్నా. అలా సాగుతున్న నా ఆలోచనలో మధ్యలో ఎదురుగా ఇంటి ముందు ఓ మనిషి చేతిలో బుట్ట పట్టుకుని బయటకు వచ్చి నిలబడ్డారు. దగ్గరి వరకు వెళ్ళి ఇది విషయం అని చెప్పుకునేది చొరవ, ధైర్యం ఆ రోజుల్లో అస్సలు లేవు. ఏం చేసేది మరి అని అలాగే చూస్తూ ఉండిపోయిన నన్ను ఆయన కూడా గమనించి ఎవరు కావాలమ్మా అని అడిగారు. అప్పటికి కానీ నాకు కొంచెం ధైర్యం రాలేదనుకోండి. ఓ అడుగు ముందుకేసి, సార్ విశ్వనాథ్ గారి ఇల్లు ఇదేనా, ఆయన కలవాలని వచ్చాను అని నా మనసులో మాట చెప్పేశా. అవునా, ఏంటి పని, దేని గురించి అని ఆయన మళ్ళీ నన్ను అడిగారు. ఏమీ లేదండి, చిన్నప్పటి నుంచి ఆయన అభిమాని, ప్రత్యక్షంగా కలుద్దామని ఆశతో వచ్చాను అని చెప్పుకున్నా. అవునా, ఆయన ఇంట్లో లేరు, రావడానికి కొన్ని రోజులు టైం పడుతుంది, అసిస్టెంట్ నంబర్ ఇస్తాను, మీరు ఆయనతో మాట్లాడండి, మీ పని జరగవచ్చు అని చెప్పి ఒక నంబర్ ఇచ్చారు. అమ్మయ్యా పోనీలే, ఏదో ఒక దారి దొరికింది కదా అనుకుని వెంటనే ఆ నంబర్కి కాల్ చేసి నా అవసరం చెప్పా. అవతల నుంచి ఆ వ్యక్తి, సార్ నేను విషయం మాట్లాడతాను సార్తో, కానీ నాకు కొన్ని సమయం ఇవ్వండి అని ఆ ఫోన్ కాల్ చెప్పేశారు. ఇంతకీ ఇప్పుడు నాకు ఇంటి బయట ఈ నంబర్ ఇచ్చిన మనిషి ఎవరు, ఇంకెవరు, వాళ్ళ అబ్బాయి అయి ఉంటారులే అనుకొని అక్కడి నుంచి వచ్చేసా. అలా ఇంకొన్ని రోజులు గడిచాయి. నాకు విశ్వనాథ్ గారిని కల్పించే ప్రయత్నం చేశానని చెప్పిన అసిస్టెంట్ మళ్ళీ నా ఫోన్ కాల్స్ కి మెసేజ్లకి స్పందించడం లేదు. చాలా సార్లు కాల్ చేశా, ఎన్నిసార్లు చేసినా నాకు ఉపయోగం లేదు. ఇదేంటి, వచ్చిన అవకాశం వచ్చినట్లే వచ్చి మళ్ళీ ఇలా అయిందేంటని బాధపడిపోయా. సరే ఇంకొన్ని రోజులు చూద్దాం అని నా పనిలో నిండిపోయినా కానీ నా మనసెందుకో ఊరుకోవట్లేదు. తిరుమల వెళ్ళి స్వామివారిని ఎప్పుడెప్పుడు చూస్తానా అని లైన్లలో గంట గంటలు నిలబడే భక్తుల్లా అయిపోయింది నా పరిస్థితి. అప్పుడు సరే మళ్ళీ ప్రయత్నిద్దాం, ఏదైతే అది అని మళ్ళీ ఇంటి వరకు వెళ్ళిపోయా. ఆ ఇంటి ముందు అటు ఇటు తిరుగుతూ ఎవరైనా కనిపించకపోతారా, ఏదైనా ఉపయోగం ఉంటుందేమోనని రెండు నుంచి మూడు గంటలు అలా అక్కడే ఉండిపోయా. ఇక దేవుడు నా కష్టాలు చూడలేకపోయడమే పాపం. అప్పుడే ఆ ఇంటి ముందుకి ఓ తెల్లని రంగు కారు వచ్చి ఆగింది. ఎవరో వచ్చారా ఆ ఇంటికి? ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళే అయితే అడిగేద్దాం, తప్పేముంది అని బలంగా అనుకుని ముందుకు కదిలా. కారులో నుంచి మధ్య వయసులో ఉన్న ఒక మహిళ దిగారు. ఆవిడికి నా నమస్కారాలు తెలియజేసి ఇలా నా విషయం చెప్పుకున్నా. ఏమైనా పనుందా ఆయనతో, ఎందుకు కలవాలనుకుంటున్నారు అని అడిగారు ఆవిడ. ఎందుకు కలవాలి అనుకోవడం ఏంటి, ఆయన్ని చూస్తేనే చాలు నా అలాంటి అభిమానికి అని ఆవిడకి నా గోడు ఎలా చెప్పుకోను. మొత్తానికి విషయం చెప్పగానే సరే నా నంబర్ తీసుకోండి, నేను మాట్లాడి చూస్తా, ఆ తర్వాత మీకు ఏ విషయం అనేది చెప్తాను, వీలైతే రేపు రండి నేను చెప్పే సమయానికి అని ఆవిడ ఆ అవకాశం కల్పించడానికి ఒప్పుకున్నారు. అనుకున్నట్లుగానే తర్వాత రోజు ఆ అవకాశం రానే వచ్చింది. నేను ఇంటి లోపలికి వెళ్ళడానికి అనుమతి కూడా లభించింది. నా మనసుకు అప్పుడు కలిగిన తృప్తి అంతా ఇంత కాదు. ఆ రోజు డిసెంబర్ పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది, సమయం అటు ఇటుగా నాలుగు గంటల ముప్పై నిమిషాలు. సెల్లార్ నుంచి లిఫ్ట్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్ చేరుకున్న. బెరుకు బెరుకుగా బిత్తరచూపులు చూస్తూ ముందుకు కదిలా. అక్కడే ఉన్న నా అంతే వయసున్న ఓ కుర్రాడు లోపలికి వెళ్ళడానికి సైగ చేశాడు. అసలు నా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందా వస్తుందా ఏంటి, రానే వచ్చేసింది. ఆ సమయంలో నా గుండెకి ఆనందము, భయము, పట్టలేని సంతోషము తెలియదు. కానీ అది మాత్రం వేగంగా కొట్టుకుంటుంది. చేతుల్లో చెమటలు పోస్తున్నాయి. అలా గుమ్మం దాటి లోపలికి అడుగుపెట్టానో లేదో అక్కడున్న వాళ్ళ సైగలతో నాకు ఎడమవైపుగా తిరిగి చూశా. అక్కడే ఉన్న సోఫాలో నా దేవుడు చేతిలో పుస్తకం పట్టుకొని అటువైపుకు తిరిగి కూర్చున్నాడు. ఆయనకు ఎడమవైపుగా నడుస్తూ దగ్గరికి చేరుకోగానే గౌరవంగా కొంచెం ముందుకు వంగి నమస్కారం పెడుతూ తేజస్సు ఉట్టిపడుతూ నుదుటిన అడ్డనామాలు పెట్టుకుని ఋషిలా కనిపిస్తున్న విశ్వనాథ్ గారి ముఖాన్ని చూశాను. నమస్కారం గురువు గారు అని వెంటనే కాళ్ళ మీద పడిపోయా. ఆయన చిన్నగా నవ్వి అలా కూర్చోండి అని ఎదురుగా ఉన్న సోఫాల వైపు చూపించారు. నేను మాత్రం కూర్చోకుండా అలాగే నిలబడి, సార్ మీరన్నా మీ సినిమాలన్నా నాకు చిన్నప్పటి నుంచి ఎంతో అభిమానం. ఊహ తెలిసినప్పటి నుంచి మీ సినిమాలు చూస్తూ ఎంతో ఇష్టపడ్డాను. మొత్తానికి ఈ రోజు మిమ్మల్ని ఇలా చూడగలిగా చాలా సంతోషంగా ఉంది సార్ అని చెప్పా. విశ్వనాథ్ గారు ప్రశాంత వదనంతో నన్ను చూస్తూ చాలా సంతోషం, ఏం పని చేస్తారు మీరు, ఎక్కడ ఉంటారు ఇలాంటి వివరాలు అడిగారు. నేను అప్పుడప్పుడు తోచిన రీతిలో ఏవో నాకు నచ్చిన విషయాల గురించి రాసుకుంటా సార్, మీ సినిమాల గురించి కూడా కొన్ని రాసుకున్నాను ఇది వరకు అని పట్టలేని ఆనందంతో మాటలు తడబడుతున్న ఎలాగోలాగా మనసులో భావాలు వ్యక్తపరచుకున్నా. ఆయన ముఖంలో అదే నవ్వుతో చాలా సంతోషం అని అంటున్నారు. ఆ వెంటనే ఫోటో ఏమైనా తీసుకోవాలా అని అడిగారు. అవును సార్ అని నా జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే మధుర జ్ఞాపకాన్ని నా ఫోన్ కెమెరాతో బంధించా. మనం ఊరికే ఉంటాం కదా, ఫోన్ కెమెరాని టర్న్ చేసి సెల్ఫీ కోసం ప్రయత్నిస్తబోతుండగా ఆయన ఏంటి సెల్ఫీ ఫోటోనా, దానికి దీనికి తేడా ఏంటి అని కొంచెం గట్టిగానే అడిగారు. ఆ మాటకి ఇంకో సమాధానం మన దగ్గర ఉంటుందా? ఇక అంతే, చేతిలోని ఫోన్ జేబులోకి వెళ్ళిపోయింది. ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరదేమో అన్నట్లుగా ఆ కళాతపస్వి వైపు చూస్తూ, సార్ ఇలా మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పుకున్నా. ఆయన చిన్నగా నవ్వుతూ అలా ఉండిపోయారు. ఇక ఎక్కువ సమయం అక్కడ ఉండడానికి అవకాశం లేకపోవడంతో మరొకసారి ఆయన పాదాలకు నమస్కరించి గురువు గారి దగ్గర సెలవు తీసుకున్నాను. ఇంటి నుంచి బయటికి నడుస్తున్నానే మాటే కానీ నేను అసలు ఈ సమయంలో నేల మీద ఎక్కడున్నా అప్పటికే గాల్లో తేలిపోతా ఉన్నా పట్టరాని ఆనందంలో. నిజంగా ఆ కళా తపస్విని ప్రత్యక్షంగా దర్శించుకునే భాగ్యం ఆయనకున్న కోట్లాది మంది అభిమానుల్లో ఎంతమంది దక్కుతుంది చెప్పండి. నేను చేసిన ప్రయత్నాలు ఆయన మీద పెంచుకున్న అపారమైన గౌరవమో తెలియదు. ఆ దేవుడు కరుణించాడు. ఈ దేవుడు ఇలా ఈ రోజు దర్శనమిచ్చాడు. ఇక చాలు నా జీవితానికి, ఇంతకన్నా ఏం కావాలి అనిపించింది. ఆ అభిమానం అలా కొనసాగుతూ ఈ రోజు ఆయన సినిమాల మీద పుస్తకం తీసుకొచ్చే వరకు చేరుకుంది. పుస్తకం బయటికి వచ్చాక ఎంతో మంది బాగుందని మెచ్చుకున్నారు, ఎంతో మంది పొగిడారు, పెద్ద పెద్ద వాళ్ళు సైతం ఆశీర్వదించారు. చాలా మంచి పని చేశావు అని మెచ్చుకుంటున్నారు. కానీ వాళ్ళకేం తెలుసు, వాళ్ళకు నా బాధ ఎలా చెప్పుకోను. నేను ఎంతో ఇష్టంగా రాసుకున్న ఈ పుస్తకం ఆ కళాతపస్వి స్పర్శకు నోచుకోలేదని ఎలా నా గోడు అర్థం చేయించగలను? ఆయన పాదాల వద్ద నా పుస్తకాన్ని ఉంచి ఆశీర్వాదం అందుకునే అదృష్టం దక్కలేదని ఇక ఎన్నటికీ దక్కదు కూడా. అయినా ఏం పర్లేదు, పుస్తకం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆ మహానుభావుడు స్వర్గం నుంచి చూస్తూనే ఉండుంటారు. నా వైపు చూసి నవ్వుతూనే ఉండుంటారు. నేను చేసిన ఈ చిన్న పనికి మురిసిపోతూనే ఉండుంటారు.